ఒక ఊరిలో చిన్నారి చందు అనే బుజ్జి బాబు ఉండేవాడు. ఆ బాబు పక్షులను ఎంతో ఇష్టపడేవాడు. ప్రతిరోజు పాఠశాలకి వెళ్లే ముందు తన ఇంటి ముందున్న చెట్టు దగ్గరికి వెళ్లి పక్షులకు గింజలు వేయడం అతని అలవాటు. వాటిలో చిలుకలు, గగులలు, బుజ్జి పిచ్చుకలు వచ్చి భోజనం చేసేవి. ఒకరోజు చందు ఇంటి దగ్గర ఉన్న చెట్టు దగ్గరకి వెళ్ళినప్పుడు ఒక కొత్త పిట్ట కనిపించింది. అది ఎంతో అందంగా, రంగురంగుల రెక్కలతో మెరిసిపోతూ ఉంది. చిన్నదైనా అందమైన వాణితో చందును చూస్తూ మాట్లాడినట్లే ఉంది. చందు, నన్ను చూశావా? నేను మాయల పిట్ట అంది ఆ పిట్ట. చందుకు ఆశ్చర్యం వేసింది. అయ్యో, నువ్వు మాట్లాడగలవా? అవును, కానీ నా మాటలు ఎవరికి వినిపించవు. నీ వంటి మంచి మనసున్నవారికి మాత్రమే వినిపిస్తాయి అంది మాయల పిట్ట. ఒకరోజు పిట్ట చందుతో అంది, నాకు చిన్న సహాయం చేయగలవా? ఒక అడవిలో మాయల చెట్టు ఉంది. అక్కడికి వెళ్ళి ఆ చెట్టుకు నీ మంచి మనసుతో నీళ్లు పోస్తే, నా నిజమైన శక్తిని తిరిగి పొందగలను. చందు తల్లిదండ్రుల అనుమతితో పక్కనే ఉన్న అడవిలోకి బయలుదేరాడు. మాయల పిట్ట అతనికి దారిచూపిస్తూ తీసుకెళ్ళింది. చాలాసేపు నడిచిన తర్వాత ఒక పెద్ద పచ్చని చెట్టు కనిపించింది. అది విచిత్రంగా మెరుస్తూ వెన్నెలలో తేలియాడేలా కనిపించింది. చందు తన నీళ్ల సీసాలో ఉన్న నీటిని చెట్టు దగ్గర పోశాడు. వెంటనే ఆ చెట్టు మణిమల్లెలతో విరబూసింది. ఆ చెట్టు నుండి వెలువడిన కాంతిలో మాయల పిట్ట పెద్దగా మారింది. ఇప్పుడు అది ఒక చిన్న స్వర్ణకిరీటంతో ఉన్న మాయల రాణిగా మారింది. చందు, నీ మంచి మనస్సుకు కృతజ్ఞతలు. నేను ఈ రూపంలో మళ్ళీకి రావాలంటే ఓ మంచి మనిషి నీళ్లతో ఆ చెట్టుకు నీరపోసి ఆశీర్వదించాలి. నీవే ఆ మంచివాడు. ఆమె చేతిలో నుండి ఒక బంగారు గులాబీ వెలువడింది. ఇది మాయల గులాబీ. ఇది ఎప్పుడూ వాడదు. నీ మనసు మంచిగా ఉన్నంతకాలం ఇది నిన్ను రక్షిస్తుంది. చందు ఆశ్చర్యంతో ఆ గులాబీ తీసుకున్నాడు. వెంటనే మాయల రాణి అతనికి ఆశీర్వదించి అంతర్లీనమైపోయింది. చందు తిరిగి ఇంటికి వచ్చాడు. ఆ రోజు నుండి అతను మరింత మంచివాడిగా, సహాయపడే పిల్లవాడిగా మారిపోయాడు. ఎవరికైనా బాధైతే ముందుగా వెళ్లి సహాయం చేసేవాడు. పాఠశాలలో కూడా అందరూ అతన్ని స్నేహంతో చూసేవారు. ఆ మాయల గులాబీ అతని బస్తాలో ప్రతిరోజూ మెరిసేది. అది చందుకే గుర్తు, మన మనసు శుభ్రంగా ఉంటే ప్రపంచం కూడా వెలుగుతో ఉంటుంది. మనసు మంచి ఉంటే, చిన్నపిల్లలు మంచి మనస్సు కలిగిన వారు ఎప్పుడూ జీవితంలో విజయం సాధిస్తారు.